ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి annadatasukhibava pmkisan తొలి విడత ఏడు వేల రూపాయలకు ఎట్టకేలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి అనేక వాయిదాలు పడుతూ వస్తూ రైతులకు పెట్టుబడి సహాయం అందక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతన్నులందరికీ కూడా మేలు చేసే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని annadatasukhibava pmkisan పథకాలతో డబ్బులు విడుదలకు ఆమోదమైతే తెలిపారు. మరి annadatasukhibava pmkisan పథకాల్లో మనకు తొలి విడత కొంతమందికి రావట్లేదు. మరి ఏ కారణం చేత ఈ తొలి విడత ఏడు వేల రూపాయలు రావట్లేదు, అలాగే మిగిలినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి కౌలు రైతుల పరిస్థితి ఏంటి అనే వివరాలు ఈ వీడియో ద్వారా మరొకసారి తెలుసుకుందాము. అలాగే ఏ తేదీ నుంచి మనకు annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులు రాబోతున్నాయనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్, అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి అప్డేటు. ప్రతి రైతన్న కూడా ఈ ఈ ఖరీఫ్ సీజన్లో మనకు పెట్టుబడి సహాయాన్ని తీసుకోవాలంటే ముఖ్యంగా అన్ని అర్హతలు ఉన్నా కానీ బ్యాంక్ ఖాతాకు మీరు ఎప్పటి ఇదొక్కటి చేసుకోకుండా ఉంటే మాత్రం డబ్బులు రావు. ఇలా చేసుకుంటేనే డబ్బులు అయితే వస్తాయి. మరి ఆ ఒక్కటి ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఏం చేయాలి, అలాగే మనకు ఇప్పటి వరకు చేసుకున్నటువంటి వాళ్లకు డబ్బులు వస్తాయా రావా, మరి ఏపీ ప్రభుత్వం ఏ విధంగా మనకు అప్డేట్ని తీసుకొచ్చిందనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసి మీకు ఆ డబ్బులు పడే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిన్న సన్నకారు రైతులందరికీ కోసం ప్రవేశపెట్టినటువంటి పథకం annadatasukhibava. మరి గత ప్రభుత్వంలో rythubarosha pmkisan అని చెప్పి రైతులకు rythubarosha రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సహాయాన్ని, కేంద్ర ప్రభుత్వం తరపున pmkisan మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందించింది. మొత్తంగా కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు గత ప్రభుత్వం పెట్టుబడి సహాయం కింద అందించింది. మరి రబీ ఖరీఫ్ సీజన్లకు సంబంధించి మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా మరింత మేలు చేయాలని చెప్పి ఈ యొక్క annadatasukhibava, pmkisan పథకాలను తీసుకువచ్చారు. మరి గతంలో ఇచ్చినటువంటి పదమూడు వేల ఐదు వందల కంటే మెరుగ్గా ఇక్కడ మరొక ఆరు వేల ఐదు వందలు పెంచి annadatasukhibava పథకం ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల పెట్టుబడి సహాయాన్ని అందిస్తే రబీ ఖరీఫ్ సీజన్లకు సంబంధించి మరి కేంద్ర ప్రభుత్వం తరపున pmkisan ఆరు వేల రూపాయలు అందిస్తూ మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను ఒక్కొక్క రైతుకి కూడా ప్రభుత్వం తరపున అందించడానికి పెట్టుబడి సహాయం కింద నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ యొక్క ఇరవై వేల రూపాయలు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఈ యొక్క తొలి విడత డబ్బులు విడుదలకు ఆమోదం తెలిపి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల ఒక్క వంద కోట్ల రూపాయలు, మొత్తం చూసుకుంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున అంటే రేపటి నుంచి కూడా ఇంకా పన్నెండు గంటల నుంచి డబ్బులైతే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఒకవేళ ఆ రోజు కనుక మిస్ అయితే ఈ నెల చివరి రోజు అయినటువంటి సోమవారం ముప్పయో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా annadatasukhibava, pmkisan తొలి విడతగా మనకు ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఐదు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున, రెండు వేల రూపాయలు రెండు కలుపుకొని మనకు చిన్న సన్నకారు రైతులకు ఐదు ఎకరాల్లోపు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు ఈ ఏడు వేల రూపాయలు అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఎనభై లక్షల మందికి పైగా రైతులు ఉంటే కేవలం నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మంది రైతులకు మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం నిర్ధారించింది. మరి మరి అనేక కారణాల వల్ల ఈ చిన్న సన్నకారు రైతులు ఒకే మనకు ఐదు ఎకరాల లోపు భూమి కలిగిన పంట సాగు చేస్తూ అలాగే మిగిలినటువంటి అర్హతలు అన్నీ కూడా లెక్కలోకి తీసుకొని ఈ ఆరు దశల ధృవీకరణ కూడా అమలు చేసి దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి నిర్ధారించడం జరిగింది. ఇప్పటికే మనకు ఈ annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. ఎవరైనా సరే ఇంకా రైతులు మీరు గనక లిస్టులో గనక పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే ఈ నలభై ఐదు లక్షల మందిలో మీ పేరు ఉందో లేదో అని తెలుసుకోవాలనుకుంటే మీరు ఎక్కడికి అంటే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ నోటీస్ బోర్డులో మీ వివరాలు అయితే ఉంచారు. లేకపోతే అక్కడ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. మరి జాబితాలో పేరు ఉంటేనే annadatasukhibava, pmkisan పథకాల డబ్బులు వస్తుంది. మరి annadatasukhibava, pmkisan పథకాల ద్వారా డబ్బులు ఇస్తేనే రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆయన కొన్ని పథకాలు కూడా మనకు పంటలు నష్టపోయారు కదా, పంట నష్ట పరిహారాన్ని కూడా ఇవ్వడానికి కానీ వ్యవసాయ యంత్ర పరికరాలు సబ్సిడీ రూపంలో ఎనభై శాతం సబ్సిడీతో పంపిణీ చేయడం కానీ ఇలా అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి మేలు చేయాలి రైతులకని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇవన్నీ కూడా జరగాలి అంటే ప్రతి రైతు కూడా మనకు మీరు పంట వేసేటప్పుడు ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. ఈ యొక్క మీ యొక్క పంట మీరు ఏ పంట వేస్తే ఆ పంట యొక్క ఈ క్రాప్ డేటా అనేది మీరు నమోదు చేయించుకోవాలి. ఈ క్రాప్ వల్ల ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల గనక మీ పంట నష్టపోతే మీ పంట నష్ట పరిహారాన్ని ప్రభుత్వం అందిస్తుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ కింద గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులకు కొన్ని కోట్ల రూపాయల పంపిణీ కూడా చేయబోతున్నారు. ఈ annadatasukhibava pmkisan డబ్బులు వచ్చిన తర్వాత ఈ పంట నష్ట పరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా ఎకరాకు పదివేల రూపాయల నుంచి పదిహేడు వేలు, ఇరవై వేలు ఇలా మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి పంట నష్ట పరిహారాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించబోతుంది. మరి ఈ ప్రభుత్వం నుంచి ఏ పథకం రావాలన్నా, ఏ డబ్బులు రావాలన్నా కూడా నేను చాలా వీడియోలో చెప్పాను, తప్పకుండా ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలి. ఈ మూడు పనులు మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఈ మూడు పనులు మీరు చేసుకున్న తర్వాత అతి ముఖ్యమైనటువంటిది మరొక పని చేసి ఉండాలి. మీరు అన్నీ కూడా చేసుకున్నా కానీ మాకు డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది రైతులు ఇదివరకు చెప్పడం జరిగింది. ఎందుకు డబ్బులు పడలేదని చూసుకున్నట్లయితే ముఖ్యంగా పిఎం కిసాన్కి అన్ని వివరాలు అప్డేట్ చేసి ఉంటారు కదా, annadatasukhibava పథకానికి కూడా అన్ని అప్డేట్ చేసుకున్నారు. కానీ డబ్బులు పడకపోవడానికి కారణం అయితే ఉంది. మరి మీరు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లకు కనుక ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారు. కానీ ఆ ఎన్పిసిఐ లింక్ అనేది ఫెయిల్ అయి ఉంటుంది. మీరు అకౌంట్లకు డబ్బులు రాకుండా ప్రభుత్వం విడుదల చేసినా కూడా మళ్ళీ కూడా ప్రభుత్వ ఖాతాకి తిరిగి వెళ్ళిపోతాయి, మీ అకౌంట్కి పడకుండా. మరి అలాంటి రైతులు ఏం చేయాలంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ కొత్త అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అది బ్యాంక్ అకౌంట్ అయినా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కానీ ఏదో ఒకటి మీరు ఈ యొక్క ఆధార్ అనేది మీకు లింక్ అనేది చేయాలి. అప్పుడు అలా చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అన్ని అప్డేట్ చేసుకొని ఉండండి. కొంతమంది ఎన్పిసిఐ అనేది ఫెయిల్ అయిపోతుంది, తర్వాత మీకు డబ్బులు రావు. అటువంటి రైతులు మీరు ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్కి ఒకసారి చెక్ చేసుకొని బ్యాంక్కి వెళ్ళి అడగండి, ఎన్పిసిఐ లింక్ అయి ఉందా లేదా అని అడగండి. లేదు అంటే అధికారులు ఒకవేళ లేదంటే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి మళ్ళీ కూడా. మరి కౌలు రైతులకు కూడా ఈ యొక్క సహాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇతర అనేక రైతులు కౌలు రైతులకు సంబంధించి విధి విధానాలను రూపొందించిన తర్వాత వివరాలు అనేది వెల్లడిస్తానని, దాని ప్రకారం కౌలు రైతులకు కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ annadatasukhibava pmkisan పథకాల ద్వారా లబ్ధిని పొందడానికి ఖచ్చితంగా ఈ నెల రేపు ఇరవై ఎనిమిది లేదా ముప్పయో తారీఖున ఇంకొక రోజు మాత్రమే ఉంది. రైతులకు ఈ యొక్క annadatasukhibava pmkisan కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి eKYC, N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా చేసుకుని ఉండండి. అలాగే నలభై ఐదు లక్షల మందిలో కూడా లక్ష నలభై ఐదు వేల మందికి అప్లై అవ్వట్లేదని ప్రకటించారు. మరి ఈ యొక్క ఈకేవైసీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈకేవైసీ లేనటువంటి వాళ్ళు ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎన్పిసిఐ లింక్ కూడా చేయండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadatasukhibava పథకానికి, pmkisan పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.